నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తలోని వివరాలు. తమిళనాడులోని శ్రీరంగంలోని ప్రముఖ శ్రీ వైష్ణవ క్షేత్రం శ్రీరంగనాథ స్వామి వారికి టీటీడీ ఈవో జె శ్యామలరావు బుధవారం పట్టు వస్త్రాలను సమర్పించారు. దేశవ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన పుణ్యక్షేత్రాలకు పట్టు వస్త్రాలను 2008 ఏడాది నుంచి టీటీడీ సమర్పిస్తోంది. అందులో భాగంగా ఈ ఏడాది కూడా శ్రీరంగం ఆలయానికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అంతకుముందు ఆలయ ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్న టీటీడీ ఈవోకు శ్రీరంగం ఆలయ జాయింట్ కమిషనర్ మరియప్పన్ స్వాగతం పలికారు. అనంతరం ఈవో పీఠాధిపతికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రధాన ఆలయ సముదాయంలో ఉన్న మూల విరాట్, ఇతర ఉప ఆలయాలను దర్శించుకున్నారు. సాధారణంగా శ్రీరంగం ఆలయ అధికారులు ప్రతి సంవత్సరం ఆణివార ఆస్థానం రోజున తిరుమల ఆలయానికి వస్త్రాలను సమర్పిస్తారు. అయితే ఈ పవిత్ర కార్తీక మాసం ఏకాదశి రోజున శ్రీరంగం ఆలయానికి టీటీడీ పట్టు వస్త్రాలను అందజేస్తోంది. ఈ కార్యక్రమంలో టీటీడీ తిరుమల ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, ఇతర టీటీడీ సిబ్బంది పాల్గొన్నారు.
நிகரில் அமரர் முனி கணங்கள் விரும்பும் திருவேங்கடத்தான் என்றார். எல்லாரும் திருவேங்கடத்தான், கலோ வெங்கடநாயகா, கலியுகத்தில் வெங்கடநாயகனா இருக்கார். இந்த கலியுகத்தில் வெங்கடநாயகனா இருந்து சௌக்கியம் பண்ணக்கூடிய பெருமாள்கிட்ட எப்போ வேணாலும் நம்ம போய் சேவிக்கலாம். ஆனால் சில பேருக்கு வயோதிகத்தாலும் முடியாமல் இருக்கும். ஆனால் அவருடைய சாத்தின ஒரு வஸ்திரங்களை பார்க்கறதுனாலையும் அவரை சேவிக்கிறனாலையும் நம்ம என்ன மாதிரி நம்ம பிரார்த்தனை செய்றோமோ அது இன்னைக்கு இந்த இடத்துல கிடைக்கிறது. அதுல ஸ்ரீரங்கத்துல கைசிக ஏகாதசி சாதாரணமாக சொல்லுவோம், ஃபாஸ்டிங் விரதம்ங்கிறது நமக்கு எதுக்குன்னா நம்ம மனசாலையும் உடம்பாலையும் திடம் பண்ணிக்கிறதுக்கு. இப்போ டாக்டர்ல போனோம்னா என்ன சொல்றேன், ஃபர்ஸ்ட் டயட் கண்ட்ரோல் தான் சொல்றான். அப்போ டயட் கண்ட்ரோலுங்கிறது நமக்கு எல்லாத்துக்குமே சரி பண்ணி கொடுக்கும். அதுல இன்னைக்கு ஃபாஸ்டிங் டேல நம்ம முழு கவனம் பெருமாள்கிட்ட சரண்டர் பண்ணிக்கிறது. தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பழின்னு சொல்லிருக்கா. இன்னைக்கு நம்ம பண்ணக்கூடிய ஒவ்வொரு காரியங்களுமே நமக்கு மட்டும் நன்மை இல்லை, நமக்கு வரக்கூடிய ஜெனரேஷனுக்கும் ஒரு நல்ல சுகத்தை கொடுக்கக்கூடியது. அந்த வகையில கைசிக ஏகாதசி அன்னைக்கு இந்த கோயில் நம்பெருமாளுக்கு புறப்பாடு, ராத்திரி வஸ்திரங்கள் சாத்திக்கிறது, நாளை கார்த்தால கற்பூர படியேற்ற சேவைன்னு எல்லா கோலாகலமா கொண்டாடுற ஒரு பெரிய நல்ல நாள் இந்த கைசிக ஏகாதசி. எல்லாரும் வந்து சேவிக்கணும். சேவிக்க முடியாதவாளுக்கும் பெருமாள் அனுகிரகம் பண்றதுக்கு நாங்க பிரார்த்தனை பண்ணிக்கிறோம்.
Actually, this temple is one of the most revered temples in Hinduism and also one of the most revered Vaishnavite temples. It is one of the prominent temples out of 108 Divya Desams. This temple survived so many invasions and faced destruction and loot. In spite of all that, this temple survived because of the devotion of the priests and also the devotees. So in the year 1320, Ranganayaka Swami Utsava deity has been brought to Tirumala temple, and for about 40 years pujas were performed. Again the deity has been brought back to this temple.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో తిరుమలలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. తిరుమలలో భారీ వర్షం కురుస్తూ ఉండడంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శ్రీవారి దర్శనానికి వెళ్లిన భక్తులు ఆలయం నుంచి బయటకు రావడంతో వర్షంలో తడుసుకుంటూనే టీటీడీ ఏర్పాటు చేసిన షెడ్లలోకి వెళ్లి తలదాచుకుంటున్నారు. కాగా Tirupati లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి కపిలతీర్థం జలకళ సంతరించుకుంది. ఇప్పటికే Tirupati జిల్లా కలెక్టర్ అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. భారీ వర్ష సూచనల నేపథ్యంలో డిసెంబర్ 12వ తేదీన నేడు గురువారం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించినట్లు ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శుభం బన్సల్ ఓ ప్రకటనలో తెలియజేశారు. వాతావరణ శాఖ భారీ వర్ష సూచనల నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా Tirupati జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు నేడు డిసెంబర్ 12వ తేదీన అనగా గురువారం ఒకరోజు సెలవు ప్రకటిస్తున్నట్లు ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శుభం బన్సల్ గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నటి రాధిక, మాజీ మంత్రి విశ్వరూప్, అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి, ఎమ్మెల్సీ శ్రీకాంత్, ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్, నటుడు అశోక్ కుమార్లు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 ప్రసారమయ్యే సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ వార్తల్లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.